హలో ఫ్రెండ్స్, అందరికీ ముందుగా దసరా శుభాకాంక్షలు అండి. అంటే ఈ రోజు వీడియోనే ఇది. సో రేపు CM గారు రాబోతున్నారు కదా ఊరికి. సో అందుకని ఏ విధంగా ఉంది ఏర్పాట్లు అనేది అయితే చూపిస్తున్నాను. ఇది మా ఊరు గేట్ దగ్గర నుండి స్టార్ట్ చేస్తున్నాను. సో ఇక్కడ చూసారా, ఎంట్రన్స్లోనే బ్యానర్లు అన్నీ కట్టేశారు. లాస్ట్ వీడియోలో అయితే మీకు చూపించాను అనమాట. ఇక్కడ మాది ఆర్చ్ అయితే కడుతున్నారు కొండారెడ్డిపల్లికి అని, అది ఇంకా కంప్లీట్ అవ్వలేదు. సో ఇక్కడ నుంచి అయితే మీకు ఏ విధంగా ఉంది మా ఊర్లో ఇంకా ఏమేమి చేస్తున్నారు అని అయితే చూపిస్తున్నాను. ఇవాళటి వరకు కూడా ఇంకా వర్క్ చేస్తూనే ఉన్నారు. మా ఊర్లో ఎలా ఉంది ఇప్పుడు అంటే, మాకైతే దసరా 3 రోజుల ముందే స్టార్ట్ అయిపోతుందండి. ఒక ఇంట్లో పెళ్లి జరిగితే ఏ విధంగా ఉంటుందో హడావిడి, ఆ విధంగా ఉందన్నమాట. ఇక్కడైతే వర్కర్స్ ఇంకా చేస్తూనే ఉన్నారు, చెట్లు పెడుతున్నారు. ఇంకా మీకు ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోదాము, ఊర్లోకి వెళ్దాము. ఊర్లో ఎలా ఉందో కూడా చూపిస్తాను, అలాగే చూస్తూ ఉండండి. మా ఊర్లో 3 రోజుల ముందే స్టార్ట్ అయిపోతుంది అని ఎందుకని అంటే, నేను నిన్న వచ్చానమాట. నిన్న వచ్చినప్పటికీ నిన్న నైటే CM Revanth Reddy గారి ఇంటి ముందరైతే బతుకమ్మ వేశారనమాట. ఈవినింగ్ 8 o'clockకి స్టార్ట్ చేసి నైట్ 11, 11:30 వరకు అయితే అలాగే వేస్తూనే ఉన్నారు. ఇంకా ఇవాళ కూడా ఉంటుంది, మళ్ళీ రేపు డే మొత్తం ఉంటుంది. రేపు ఇంకా ఎక్కువ హడావిడి ఉంటుందన్నమాట, అందుకని అలా అన్నానమాట. ఇంకా ఇక్కడ చూసారా, మిల్లులు ఉంటాయన్నమాట. అక్కడ సైడ్ ఇక్కడ సైడ్ 2 మిల్లులు ఉంటాయి. అయితే లాస్ట్ ఇయర్ దసరాకి ఈ రోడ్డు లేకుండేది అనమాట, సింగిల్ రోడ్డే ఉన్నది. అందుకని చెప్పి కాన్వాయ్ రాలేదు వచ్చేటప్పుడు. మేబీ ఈసారి కూడా కాన్వాయ్ వస్తుందో లేదో నాకు తెలియదు, కానీ లాస్ట్ టైం అయితే హెలికాప్టర్లో వచ్చారు. ఈసారి కూడా హెలికాప్టర్లోనే వస్తుండొచ్చు, ఎందుకంటే అక్కడ హెలిప్యాడ్ అయితే వేస్తున్నారు, అది కూడా మీకు చూపిస్తాను. అందుకోసమని ఈ రోడ్డు చుట్టూ అక్కడ సైడ్ ఇక్కడ సైడ్ చెట్లు పెట్టినారు. ఇంకొకటి మధ్యలో డివైడర్ ఉంది కదా, అక్కడ కూడా చెట్లు పెట్టినారు అనమాట. ఇవన్నీ కొత్తగా పెట్టిన చెట్లే, రీసెంట్గానే పెట్టినారు. ఇంకా ఇవి చూసారా, ఈ పోల్స్ కనిపిస్తున్నాయా? ఇవి సోలార్ లైట్స్ అనమాట. ఇక్కడ ఈ పోల్స్ అనేవి సోలార్ లైట్స్. ఇవన్నీ ఇక్కడ నుంచి స్టార్ట్ చేశారు సోలార్ లైట్స్ అనేవి. ఊర్లో మొత్తం అందరికీ సోలార్ పెట్టారు కదా, ఇంటింటి పైన అయితే అందరికీ సోలార్ ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ రోడ్ మీద కూడా సోలార్ లైట్స్ అయితే పెట్టినారు. ఇంకా ఇప్పటికైతే ఇంకా ఆన్ చేయలేదు, కానీ ఇంకా సేపటి అయితే ఇంకా కొద్దిగా నైట్ అయ్యేసరికి ఆ లైట్స్ అయితే ఆన్ అయిపోతాయి. ఇక్కడ జమ్మి చెట్టు దగ్గర ప్రతి ఇయర్లీ వన్స్ అయితే ఖచ్చితంగా వస్తారు. మధ్యలో ఎప్పుడు వస్తారో అదైతే తెలియదు, కానీ ఇయర్లీ వన్స్ దసరాకైతే ఖచ్చితంగా వస్తారనమాట. ఇక్కడ జమ్మి చెట్టు దగ్గర ఈ ఏర్పాట్లు చేస్తున్నారు. ఇక్కడ మొన్న అయితే చూపించాను మీకు ఒకసారి, ఇక్కడ జమ్మి చెట్టు ఇక్కడే వచ్చి పూజ చేస్తారు అని చెప్పి. సో ఇదనమాట. ఇక్కడ మొత్తము ఇవన్నీ కట్టేసినారు. ఇంకా ఫుల్ రేపు ఇంకా ఎక్కువ రష్ ఉంటుంది కదా, నేను ఇక్కడ దాకా కూడా రాలేను. ఇంకా ఇక్కడ అయితే చెట్లు పెడుతున్నారు అనుకుంటా, అందుకని ఈ వర్కర్స్ అందరు వచ్చి ఈ నైట్ మొత్తం ఈ చెట్లు పెట్టడానికని వాళ్ళనైతే తీసుకొస్తున్నారు అనేది అనుకుంటున్నాను. ఇక్కడ నుంచి ఊరు ఎంత లోపలికి ఉంటుంది అక్కడ దాకా జనాలందరూ నడుచుకుంటూ వస్తుంటారు. నైట్ అయితే వ్యూ ఇంకా సూపర్గా ఉంటుంది అనమాట. రేపు వచ్చాక ఇంక ఇక్కడ నుంచి ఊరు అక్కడ ఉంటుంది. ఇదనమాట కొంచెం లోపలికి వెళ్ళాక ఊరు అనేది.
ఇక్కడ దాకా అక్కడ నుంచి ఇక్కడ దాకా బ్యాండ్తోని ఇంకా డీజేస్తోని ఇంకా రేపు అయితే అసలు చెప్పలేము. ఆల్రెడీ వచ్చిన వాళ్ళు చూసిన వాళ్ళకి తెలుస్తుంది, ఇంకా న్యూస్ ఫాలో అయ్యే వాళ్ళకి కూడా ఇంకా తెలుస్తుంది అనుకోండి రేపు ఎలా ఉంటుంది అనేది. కానీ ఇవాళ ఎలా చేస్తున్నారు అని అయితే చూపిస్తున్నాను. ఇంకా ఇది పాల సెంటర్ మా ఊర్లో పెద్దగా కట్టించారనమాట. రీసెంట్గా 2 డేస్ ముందు ఓపెనింగ్ అయితే అయిపోయింది. ఇంకా ఏమేమి ఉన్నాయి అనేది మా ఊర్లో అయితే డీటెయిల్గా అయితే నెక్స్ట్ ఒక వీడియో అయితే చేస్తాను ఈ దసరా అయిపోయిన తర్వాత. ఇంకా ఈ 2 డేస్ అయితే చేయడానికి వీలు ఉండదు అనుకోండి. కానీ మా ఊరు ఎలా ఉంటుంది అని అయితే మీకైతే ఖచ్చితంగా షేర్ చేయాలని అనుకుంటున్నాను. ఇప్పుడు ఎలా డెవలప్మెంట్ అయ్యింది, ఊర్లో ఏం డెవలప్ చేశారు అనేది అయితే ఖచ్చితంగా షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇక్కడే హెలిప్యాడ్ అయితే వేస్తున్నారు కదా, అది ఇందాక చూపిస్తాను. ఇక్కడ సెక్యూరిటీ చూసారా, ఇవాళ నుంచి స్టార్ట్ అయిపోయింది, ఇవాళ మార్నింగ్ నుంచి స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఇదంతా
చిన్నగా పోతుంది ఎట్లన్నా.
రేపు జనాలు ఎంతమంది ఉంటారో అంత సెక్యూరిటీ ఉంటుంది. అంత అసలు ముందుకు వెళ్ళాలంటే కూడా ఇంకా వెళ్ళలేని పరిస్థితి ఉంటుంది అనమాట రేపు. సో ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే లాస్ట్ ఇయర్ కంప్లీట్ అవ్వలేదు, ఈసారి అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా వీడియోలో అయితే చూపిస్తాను. ఇక్కడ Revanth reddy గారి ఇల్లు డెకరేట్ చేయలేదు, ఇక్కడ డెకరేషన్ కోసం చేస్తున్నారు ఈ ఫ్లవర్స్ అన్నీ. ఇంకా స్టేజ్ కూడా వేస్తారండి ఇంటి ముందు, ఆంజనేయ స్వామి గుడి ముందు కొంచెం ఖాళీ ప్లేస్ ఉంటుంది, అక్కడ స్టేజ్ కూడా వేస్తారు. దానికోసం ఇవన్నీ ఏర్పాట్లు చేస్తున్నారనమాట. ఇది ఈ స్టేజ్ అయితే ఇక్కడ వేస్తారనమాట. ఇంకా రీసెంట్గా ఓపెన్ అయ్యింది. ఇంకా యూనియన్ బ్యాంక్ కూడా ఓపెన్ అయింది. ఇక్కడ పాల సెంటర్ ఉంటుండే, ఇక్కడ తీసేసి అక్కడ పెట్టారనమాట, ఊరు బయట పెట్టారు. ఇంకా ఇదండి. సో ఎలా ఉన్నాయండి మా ఊర్లో ఏర్పాట్లు? చాలా బాగున్నాయి కదా. సో తప్పకుండా లైక్ చేయండి.